నమస్తే అండి, welcome to Mani's creative garden. Bougainvillea చూడండి, ఇట్లా నేను పిట్టగోడ మీద కార్నర్స్లో పెట్టాను. అసలు ఆకు అనేది ఎక్కడా లేదు, అంత ఫుల్ బ్లూమింగ్ ఉంది బోగన్విల్లా. ఈ కలర్, అందులో ఈ కలర్ మాత్రం చాలా బాగుందండి, ప్లెజెంట్గా చూడటానికి కూడా. కర్డ్ బకెట్లో పెట్టాను. ఇవన్నీ కూడా హైబ్రిడ్ కాదండి, నాటు చామంతులు. నాటు ఇదిగోండి బిళ్ళ చామంతి, బిళ్ళ చామంతిలో ఈ కలరు. ఈరోజు నా శారీ మ్యాచింగ్. ఎన్ని పూలు ఉన్నాయో ఇక్కడ చూపింది, అసలు ఎన్ని ఉన్నాయో. సైజు ఇదే సైజు ఉన్నాయి కానీ అసలు పిచ్చిగా పూసినాయండి చామంతులు మాత్రం. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే ఏదో సస్పెన్స్ థ్రిల్లర్ లాగా మీకు చెప్పాను కదా, ఇదేంటో కనిపెట్టండి అని. అది కనిపెట్టలేనంత ఇదిగా ఏమీ లేదు, ఈజీగా ఎవరికైనా అర్థమైపోతుంది అది పొయ్యి సెటప్ అనేది. ఏదో సరదాగా అడిగానంతే. కట్టెల పొయ్యి మీద చేయాలనేది నాకు చాలా సరదా అండి. కాకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి వీలు పడలా. మా పిల్లలు చిన్నప్పుడు బయట కట్టెల పొయ్యి పెట్టి నీళ్లు కాసేవాళ్ళం, చలికాలం అట్లాగూ నీళ్లు కాసేవాళ్ళం. ఇట్లా అంటే పిల్లల్ని చుట్టూ కూర్చోబెట్టుకుని కట్టెల పొయ్యి మీద వంట చేస్తా వాళ్ళకి పెడతా అట్లా చేయాలని చాలా సరదాగా ఉండేది. ఈ ఇళ్ళల్లో కుదరలేదు కదా. ఇప్పుడు ఆ సరదా ఇలా గార్డెన్లో తీర్చుకుందామని చెప్పి నేను పొయ్యి కట్టించానండి. మామూలుగా వీడియో కోసం అయితే ఏదో ఒక అట్టనో ఏదో అడ్డం పెట్టి టెంపరీగా చేసేదాన్ని. కాకపోతే ఇది ఎప్పటికీ పిల్లలు వచ్చినా సరదాగా వాళ్ళు చేసుకుంటారు, లేదా నాకు ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు చేస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా ఇది ఎందుకు అనుకున్నాను అంటే కొంచెం అంటే హెల్త్ పరంగా కొన్ని కషాయాలు చేసి తాగుతూ ఉంటామండి మేము. ఆ కషాయాలు తర్వాత మా చుట్టాలు కానీ మా పిల్లలు కానీ మా వారు కానీ వావ్ అన్న వంటలు వేయన్నా ఈ కూరగాయలతో, గార్డెన్లో కూరగాయలతో కోసి కొంచెం అంటే ఒక చిటికలో అయిపోయాయి వంటలు మీకు చేసి చూపిద్దామని చెప్పి నేను ఈ పొయ్యి కట్టించానండి. చిన్నప్పుడు మొక్కజొన్న పొత్తులు అవనివ్వండి, పేలాలు అవనివ్వండి, ఇట్లాంటివి కొన్ని పొయ్యిల మీద మా పిల్లలకి చేసి నాటుకోళ్ళు కాల్చటం అని, ప్రత్యేకించి చేపల పులుసు అసలు కట్టెల పొయ్యి మీద వండితే చాలా టేస్టీగా ఉంటుంది. అటువంటివన్నీ మా పిల్లలకి టేస్ట్ చూపించాము. నా మనవరాళ్ళు ఇప్పుడు ఎందుకు మిస్ అవ్వాలి, తనకి కూడా ఇట్లాంటివన్నీ కూడా చూపించాలి ఈ టేస్ట్ ఇలా ఉంటుంది కట్టెల మీద వండితే. తర్వాత ఇప్పుడు మొక్కజొన్న పొత్తు గ్యాస్ మీద కాల్చిన దానికంటే కట్టెల మీద కాల్చింది ఎంత టేస్ట్గా ఉంటుందో దానికి టేస్ట్ చూపియాలని చెప్పి చిలకడ దుంపలు ఉడకేసుకోవటం, చిలకడ దుంపలు కాలవటం, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయండి. అన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో నా మనవరాలకి చూపిస్తా, <laughs> మీకు అందరికీ కూడా చూపిస్తాను. దీనికోసం చాలానే కష్టపడ్డాం అనుకోండి. అంటే ఈ ప్లేస్లో రెగ్యులర్గా మొక్కలన్నిటికీ వాటరింగ్ చేస్తాం కదా, ఆ వాటర్ ఈ పొయ్యి మీదకి రాకోకుండా ఎలా కట్టించాలి, తర్వాత దీనికి ఈ ప్లేస్ ఎట్లా సెట్ చేయాలి అని చెప్పి నేనేం వాస్తులు గీస్తులు ఏమీ చూడలేదండి. ఈ ప్లేస్లో కొంచెం అనుకూలంగా అనిపించింది, ఈ ప్లేస్లో కట్టించామన్నమాట. కట్టించిందంతా కూడా మీకు వీడియో చూపిస్తాను. కట్టడానికంతే మేస్త్రిని తీసుకొచ్చి కట్టించామండి. తర్వాత వాటరింగు, కలరు అన్నీ మేమే చేసుకున్నాము. అవన్నీ కూడా మీకు ఇదిగోండి వీడియో పెడతాను చూడండి.
పైన మనలేదేమో.
పొద్దుటి నుంచి ఎండలో కష్టపడి వేసాను, ఇప్పుడు వచ్చారు తీయటానికి వీడియో. చూడండి, ఇదంతా వేసాను ఆల్రెడీ. వర్లీ ఆర్ట్ వేసానండి, ఇటు సైడ్ వేసాను. కాళ్ళు పెట్టినాయి, అందుకని మళ్ళీ స్టూల్ వేసుకుని కొంచెంసేపు ఇక్కడ వేద్దాం. కింద కూర్చుని వేయాలంటే కష్టం అనిపిస్తుంది. ఇలా పర్వాలేదు కానీ కొంచెం అట్లా గోడ మీద వేయాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది, జారిపోతుంది బ్రష్. ఎక్కువ పెయింట్ తీసుకుంటేనేమో లీక్ అవుతుంది, కింద కారిపోతుంది. ఇలా ఫ్లాట్గా ఉండే దాని మీద ఈజీ వేయటం ముగ్గులు.
చూసారు కదా వీడియో అంతా, కష్టపడి అంతా సెటప్ అయితే చేసుకున్నానండి. ఇంకా వంటలు మొదలెట్టాలంటే వంటల కోసం కావాల్సినవన్నీ అంటే కొన్ని కొన్ని కొన్నాను. మళ్ళీ అవసరమైనప్పుడు ఏదన్నా తక్కువ అనిపిస్తే కొనుక్కోవచ్చు. అది కాకుండా మనం ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు ఏయో ఒకటి కొనాలనిపిస్తుంది. అట్లా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అక్కడ స్పెషల్ ఏదన్నా ఉంటే కొందామని చెప్పి ఫస్ట్ అయితే పొయ్యి తీసుకునేటప్పుడు ఆయన అన్నారండి, జంట పొయ్యిలు తీసుకోవాలి మేడం, ఒక్కటే పెట్టకూడదు అది ఇదని. ఇదేమి కొత్త కాపురం కాదు కదా, ఏదో సరదాగా పైన వంటలు చేయటానికిలే అని చెప్పి ఒకటే ఇది మట్టి పొయ్యి అండి, కుమ్మరి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను. దానికి ఇట్లా కలర్ వేసి, మా అమ్మమ్మ టైంలో పొయ్యి అలికి ఇట్లా బొట్లు పెట్టేవారండి, కంపల్సరీ ఇట్లా బొట్లు పెట్టేవారు. తర్వాత ఆయన దగ్గరే ఈ పాత్రలండి వంటకి రెండు తీసుకున్నాను, రెండు పాత్రలు, రెండు మూతలు. తర్వాత ఇవి గరిటెలు మా ఇంట్లోవేనండి, ఎప్పుడోనే నాన్ స్టిక్ వాటిల్లో కానీ ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఇది అంటే కటింగ్ ట్రే లాగానే యూజ్ అవుతుంది, పైన జొన్న రొట్టెలు చేసుకోవటానికి కూడా రెండు రకాలుగా యూజ్ అవుతుంది అని చెప్పి ఇది తీసుకున్నానండి. తర్వాత ఈ ఉప్పుకు కారానికి ఇవిగోండి స్పూన్లు, ఇది ఒక ట్రే, ఇవి ఒక రెండు మా ఇద్దరికి డ్రింక్స్కి. ఓ డ్రింక్స్ అంటే హెల్త్ డ్రింక్స్ అండి. ఓయ్ ఇదండి మా కట్టెల పొయ్యి కథ. ఇక నుంచి కొంచెం చిన్న చిన్నగా మన గార్డెన్లో పండిన వాటితో మీకు వెరైటీ డిష్లే అనుకోండి చేసి చూపిస్తాను. తర్వాత ఫస్ట్ అయితే స్వీట్తో మొదలుపెట్టి స్వీట్ చేసి చూపిస్తానండి. ఏ స్వీటు నన్ను అందరూ మెచ్చుకునే స్వీట్ అది, మా ఇంట్లో నేను చేయగా తిని అందరూ మెచ్చుకున్న స్వీట్ అండి, అది చేసి చూపిస్తాను. మెయిన్గా ఇలా గట్టు ఎందుకు కట్టించానంటే సెగ తగలుకోకుండా ఉండటానికండి, వెనక మొక్కలకు కానీ వీటికి సెగ తగలకూడదని కొంచెం అందుకే థిన్గా లేకోకుండా కొంచెం లావుగా కట్టించిన కారణం కూడా అదే.
సెగ వీటికి తగలకూడదు. పైగా అంతంత మంటలు పెట్టి మనం పెద్ద వంటలు ఏమి చెయ్యం కదా, ఏదో సరదాగా. తర్వాత గాలి కూడా తగలకూడదు కదా, గాలి తగిలి కట్టెలు కూడా మండవు అని చెప్పి అట్లా అన్నీ అనుకూలంగా కట్టించానండి. చిక్కు, నీకేం వండాలి, నీకేం కావాలి? ఇదిగో ఇదిగో తింటావా? అప్పుడే వండలేదు ఇంకా, వండకుండానే తినటానికి రెడీ అయిపోయావా? స్ట్రాబెర్రీస్ అండి పెట్టాను, వీటికి కూడా దీంతో పాటు ముగ్గులు వేసాను. ఇగోండి చిగుర్లు అవి వస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఇదండి మా పొయ్యి స్టోరీ అయితే. నెక్స్ట్ అయితే వంటలతో కలుస్తాను. ఓన్లీ వంటలు అంతే కాదండి, మన గార్డెన్ పంటలు, వంటలు అన్ని రకాలు మిక్స్ వస్తాయి. మొన్న ఎవరో అడిగారండి, మీరు వంటల ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా అని. ఇందులో వీడియోలు పెడతానికే నాకు టైం ఉండట్లేదు. ఈ ఒక్క ఛానల్తో అంటే ఈ వీడియోస్తో కొంచెం మీ అందరితో ఇలా మాట్లాడుతూ ఉండటం చాలా సంతోషంగా ఉందండి. అంతేగాని నాకు ఇంకో ఛానల్ పెట్టే ఉద్దేశం లేదండి. ఇందులోనే ఏదో చిన్న చిన్న వంటలు చేసి చూపిస్తాను మీకు అప్పుడప్పుడు. అవి బోరు కొట్టినప్పుడు ఇవి చూడండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.